నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమఃశివాయ. మందార పుష్ప బహుపుష్ప పూజితాయ మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ బ్రహ్మ మహేశ్వరాయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం పదో తేదీ నుంచి పదహారో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ ఈ వారంలో మనకి రెండు పండుగలు వస్తున్నాయి. ఒకటి కృష్ణాష్టమి, ఒకటి సంకటహార చతుర్దశి. సంకటహార చతుర్దశి పన్నెండో తేదీ అయింది. ఆ రోజు అందరూ చక్కగా ఇంట్లోనే ఎవరి శక్తి కొలది వాళ్ళు సంకటహార చతుర్దశి నాడు హోమాలు చేసుకుంటారు, గణపతి హోమాలు చేస్తారు. చక్కగా ఉండ్రాలు చేసి నైవేద్యం పెట్టండి స్వామివారికి. మీ శక్తి కొలితే పెట్టండి. కొంచెం ఒక ఆ కొంచెం బియ్యం నానబెట్టి నూక చేసి ఆ నూకతో చక్కగా స్వామివారికి ఉండ్రాలు చేయండి. గరిక జిల్లేడు పూలు తెచ్చి పూజ చేసుకోండి. ఆ సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా గణేష్ మనకు అన్ని విధాలు కూడా సహకరిస్తారు. ముందే ఆయన పూజ చేస్తాం కాబట్టి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. అలాగే పదహారో తేదీ కృష్ణాష్టమి అయింది, శ్రీకృష్ణుడు పుట్టినరోజు. ఆ రోజు అందరూ కూడా కృష్ణాష్టమి ఉట్టి కొడతారు. యాదవులు అయితే బాగా చేసుకుంటారు ఈ పండగని, మంచి వసంతోత్సవాలు చేసుకుంటారు. కృష్ణుడితో కృష్ణుడు ఏమేమి గోపికలతో ఎలా ఆడుకున్నారో అలాగే మన వాళ్ళు కూడా ఇప్పుడు వేషధారణ చేసి అలాగే చక్కగా ఉట్టి కొట్టుకుంటూ మంచి మంచి రకరకాల డ్రెస్సులు వేసుకొని గులాం కొట్టుకుంటూ కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నారు. కృష్ణాష్టమి నాడు అందరూ కూడా ఇళ్లలో చక్కగా స్వామివారికి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, అలాగే ఇప్పుడు మనకి ఆయన నేరేడు పండు అంటే ఇష్టం. ఈ సీజన్లో నేరేడు పండ్లు బాగా వస్తాయి. నేరేడు పండు నైవేద్యం పెట్టండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. కృష్ణాష్టమి జన్మదిన వేడుకలు శుభంగా జరుపుకోండి. youtube ప్రేక్షకులందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి గ్రహాలు సమతుల్యంగా ఉన్నాయి. గ్రహాలు సరైన ఇది లేకపోయేటప్పటికీ సమస్యలు కూడా అధికంగా ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. పనులు కూడా అనుకున్న టైంకి కాకపోయేటప్పటికీ మానసిక ఆందోళన పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఎందుకంటే సమతుల్యంగా ఉన్నప్పటికీ కూడా గ్రహాలు సపోర్ట్ చేయాలి. ఏదో గ్రహం సపోర్ట్ చేస్తే అనుకున్న పనులన్నీ అవుతాయి. కానీ ఏనాటి సంతోషం కూడా నడుస్తుంది కాబట్టి ఈ చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు భయపడకుండా మనోధైర్యంగా ప్రతి పని కూడా చక్కగా నిర్విఘ్నంగా సాగించండి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని నిత్యము కాసేపు కళ్ళు మూసుకొని శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ అమ్మవారికి కుంకుమ పాదాల ముందు పెట్టండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. లేకుంటే రాహుకాలంలో కాసేపు పది నిమిషాలు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే ఏ సమస్య వచ్చినా కూడా అమ్మవారు ఈజీగా తీసేస్తుంది. ఈ మేషరాశులకు భయం అంటూ ఏమీ ఉండదు.
తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి టైం బాగానే ఉంది, కానీ బాగుందని చెప్పడానికి లేదు, బాగానే చెప్పడం. ఎందుకంటే అన్ని విషయాలు కూడా చికాకు కనపడుతున్నాయి అనే వాళ్ళకు కూడా ఆ చికాకు అనేది అర్థం కావట్లేదు, ఎందుకు వస్తున్నాయి. ఉద్యోగాలలో కూడా ఇబ్బందులు వస్తున్నాయి, వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు కావటం లేదు. ప్రతి దానికి రాహుకే దోషాలు అధికంగా ఉంటున్నాయి. ఈ రాహుకేతు ప్రభావం వల్ల కూడా చికాకు అధికంగా కనపడుతున్నాయి. గురువు కూడా అందరికీ నీచంలో ఉన్నారు. దాంతో గురుగ్రహము, బుధగ్రహము, రాహుకేతులు ఇలా గ్రహాల వల్ల కూడా చాలా చికాకులు పడుతున్నారు. చికాకు అనేది ప్రతి మనిషికి సహజంగా వచ్చేది, గ్రహాల వల్ల వచ్చింది అని అనుకోవటం కదా, ఇది తెలుసుకోవటం మంచిది. తెలుసుకుని దాన్ని పరిహారం చేసుకోండి. చేసినట్టయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. వృషభరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ వృషభరాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని నిత్యము పారాయణ చేయండి. లేకుంటే నవగ్రహాల్లో రోజు వెళ్ళి కనీసేపు స్వామివారికి ప్రదక్షిణాలు చేయండి. చేసినట్టయితే మీ సమస్య అన్ని కూడా అన్ని కూడా తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి సాంప్రదాయబద్ధమైన పద్ధతులు ఉంటాయి, అన్నిట్లో కూడా బాగుంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కుటుంబంలో కూడా సమృద్ధి కాన వస్తుంది. వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు, అనుకున్నాం అనుకున్న అయిపోతూ ఉంటాయి. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ వస్తాయి. అప్పుడప్పుడు ఉద్యోగంలో కూడా బదిలీలు కూడా కనపడుతుంటాయి. ప్రమోషన్స్ తో పాటు ఉద్యోగ ఉద్యోగాల్లో కూడా అంటే ట్రాన్స్ఫర్స్ లాంటివి కూడా వస్తుంటాయి. చక్కగా వెళ్ళండి, మంచి మంచి ఆదా మంచిగా పురోభివృద్ధి పొందుతారు. కానీ ఉద్యోగస్తులకి ఆందోళన పెరుగుతుంది. ఎందుకంటే వెళ్ళే కొద్దీ కూడా సమస్యలు పెరుగుతాయి. సమస్యలు పెరిగినాయని ఆందోళన చెందకుండా జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి గృహంలో కూడా మంచి సందడి కానవస్తుంది. ఏదైనా గృహాలు కొనాలన్నా కొనుగోలు చేయండి. చేస్తే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. టైం బాగున్నప్పుడే ప్రతి పని కూడా మనం నిర్విఘ్నంగా సాగించాలి. టైం బాగున్నప్పుడు ఏ పని చేసినా కూడా అవదు. అందుకని ఈ మిథున రాశి వాళ్ళకి టైం పర్వాలేదు, మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా చాలా మటుకు బాగానే ఉంది కాబట్టి అనుకున్న పనులు సాధించగలుగుతారు. జాగ్రత్తగా ప్రతి పని నిర్వహించండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా గణపతిని పూజ చేసుకోండి. గణపతిని పూజ చేసేటప్పుడు జిల్లేడు ఆకులు కానీ, జిల్లేడు పూలతో కానీ, గరికతో కానీ స్వామివారిని పూజ చేయండి. చేసినట్టయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు కొంచెం ఆతురత అధికంగా ఉంది. ఎందుకంటే ఉద్యోగాల్లో కూడా ఇబ్బందులు వస్తున్నాయి, ఒత్తిడి పెరుగుతుంది, అనుకుని రాలేదని బాధ కూడా అధికంగా ఉంది. సమస్యలు కనపడుతున్నప్పటికీ కూడా మానసిక ఆందోళన పెరుగుతుంది. మనసులో ఒక రకమైన ఈగో కూడా, ఏంటి మనం ఖాళీగా ఉన్నామనే బాధ కూడా అధికంగా ఉంటుంది. పనులు రావటం లేదు, ఏ పని చేయలేకపోతున్నాము, ఇంత వెనక్కి వెళ్ళిపోతున్నాము ఏంటి భయం కూడా ఉంది. కానీ టైం పర్వాలేదు. ఈ కర్కాటక వాళ్ళకి ఐదు గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి, అందువల్ల ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ఖర్చులు తగ్గించుకోండి. ఖర్చులు కనుక మితిమీరినట్లయితే సమస్యలు అధికమవుతాయి. ఎప్పుడైనా ఖర్చులు మితిమీరకూడదు. మనం తగ్గట్టుగానే ఖర్చు పెట్టుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి స్నేహితులతో బంధువులతో జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు చికా ఆస్కారం ఉంది. కొంతమంది మనం చూసి అసూయ పడే వాళ్ళు అధికంగా ఉంటారు. అసూయ అనేది ప్రతి మనిషికి ప్రతి ఎదుగుదలను బట్టి ఉంటూనే ఉంటుంది. అసూయ పడుతున్నారు కదా అని మనం కూడా ఎదురు అసూయ పడేవాళ్ళని చూస్తుంటే చాలా తప్పు. అందుకని ఏదైనా సరే ఎవరన్నా పడినా సరే మంది కాదులేని పక్కకి వెళ్ళండి, చాలా మంచి గొప్పగా మంచిగా ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుని అభిషేకం చేసుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు ఈశ్వరాధన చేస్తున్న చేస్తే సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ నడుస్తుంది. ఈ శనిదోషం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. కానీ ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. కొంచెం కేతు దోషం వల్ల కూడా ఇబ్బందులు, ఇంట్లో భార్యాభర్తలు కూడా మనశ్శాంతి లేకపోవటం, చికాకులు ఎదురవుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ దోషానికి తగ్గట్టుగానే జరుగుతున్నాయి కాబట్టి భయపడకండి. ప్రతిదానికి కూడా ఒక రెమెడీ అంటూ ఉండేది, దాన్ని తగ్గట్టుగానే శని తైలాభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. దైవ కార్యక్రమాలు ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమం చేసినా సరే చక్కగా వెళ్ళి నిర్వహించండి, అన్ని విధాలా కూడా మీకు బాగుంటుంది. ఏ దోషం ఉన్నా కూడా తొలగిపోతుంది, అన్ని బాగుంటాయి. కానీ సింహరాశి వాళ్ళకి మనసు మంచిదే, కానీ అన్ని బాగుంటాయి. కానీ కుటుంబంలో ఏవో చికాకులు ఇబ్బంది పడుతుంటారు. బంధువులు రాకపోకలు కూడా అధికంగా ఉంటాయి. బంధువుల్లో కూడా రాకపోకలతో పాటు కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఈ రాశి వాళ్ళకి ఇంట్లో పెద్దల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందా ఏమిటని భయపడుతూ ఉంటారు. కానీ సింహరాశి వాళ్ళకి భయపడే అవసరం ఏమీ లేదు. అన్ని విధాలా కూడా మంచి గ్రహాలు యోగపరంగా ఉన్నాయి, అన్ని సపోర్ట్ చేస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి, ఈశ్వరాభిషేకం చేయించండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్భాటాలు ఎక్కువ, పది మందికి పెట్టాలి చేయాలని ఆశ ఎక్కువగా ఉంటుంది, చేస్తుంటారు. చేసినా కూడా అందరి దగ్గర మన్ననలు వస్తుంటాయి. ఒక పక్క మన్ననలు వస్తాయి, ఒక పక్క తిట్లు వస్తాయి, రెండు సమానంగా ఉంటాయి. ఎవరన్నా దాన ధర్మం చేయమంటే ఎదురు లేకుండా చేస్తారు, అన్నీ కూడా బాగుంటాయి. కానీ అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వస్తుంటాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు ఫలానా అని తెలియకుండా అనవసరంగా ట్రీట్మెంట్స్ చేసుకుంటూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. మానసిక ఆందోళన కూడా పెరుగుతూ ఉంటుంది. కొంచెం ఆభరణాలపైన వస్తువులపైన మమకారం అధికంగా ఉంటుంది. బంధువుల్లో కూడా మంచి పేరు గడిస్తారు. అందరూ కూడా మంచి వాళ్ళు అనే పేరు వస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి ఈ కన్యారాశి వాళ్ళకి. అందుకని ఈ కన్యారాశి వాళ్ళు కొంచెం మాటని చాలా నెమ్మదిగానే మాట్లాడతారు. కానీ ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు కొంచెం కోపం వస్తే కోపం తగ్గదు కాబట్టి గబక్కున మాట అనేస్తారు. ఆ మాటతో చాలా దూరం పోతుంది. అందుకని జాగ్రత్తగా వ్యవహరించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటే ఏమీ లేదు కాబట్టి ఏ పని సరే నిర్విఘ్నంగా చేయండి. చేసినట్లయితే మంచి పురోగతి కానవస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. మందార పూలతో కానీ మంగళ పూలతో కానీ నిత్యం అమ్మవారిని కాసేపు రెండు పూలు పెట్టి నమస్కారం చేసుకోండి. మీకు అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమీ లేకపోయినప్పటికీ కూడా సమస్యలన్నీ కనపట్ల ఆరోగ్యంలో చిక్కు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యం కూడా కనపడదు. ఈ డిసీజ్ చెప్పడం లేదు, ఏదో విధంగా రాను మీద పడిపోను దానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ తులారాశికి అప్పుడప్పుడు వస్తుంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు కూడా కొంచెం ఈ రాశి తులారాశి వాళ్ళు కొంతమంది బొబ్బర్లు, బియ్యం, ఉలవలకు దానం వేయండి. ఇచ్చినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, కలిసి వస్తుంది, దాని నెమ్మది కూడా ఉంటుంది. ఎందుకంటే ఇబ్బంది పడినప్పుడు పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం చేసినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికా అధికంగా ఉన్నాయి. గ్రహాలు కూడా అనుకూలించట్లేదు, మిశ్రమ ఫలితంగా కూడా లేవు, ఇబ్బందులు బాగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి విషయానికి కూడా అనుకూలంటే ఇబ్బంది పడి అధికంగా ఉంది. దూర ప్రయాణాలు చేస్తుంటారు, ప్రయాణాల్లో కూడా సంతోషం అనేది ఉండదు. పుణ్య కార్యక్రమాలు చేస్తుంటారు, ప్రేక్ష దర్శిస్తూ ఉంటారు. అన్ని బాగున్నప్పటికీ కూడా ఏదో సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి కొంచెం బెడ్ ఏదైనా ఆరోగ్యం వచ్చిందంటే నరాలు, పొట్ట సమస్యగా వస్తూ ఉంటాయి. వాటికి కూడా కాస్త జాగ్రత్తగా ఏదైనా మెడిసిన్స్ వాడుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్లుగా ఏది వచ్చినా సరే అనారోగ్యం రాకూడదు. అనారోగ్యం వచ్చిందంటే దానికి మనం పరిహారం చేసుకోవాలి. అట్లా గ్రహాలు బాగాలేనప్పుడు గ్రహాలకు కూడా ఏదో ఒక పరిహారం చేసుకున్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు చక్కగా అన్నపూర్ణ అష్టకాన్ని పారాయణ చేయండి. రోజు చేసుకున్న పారాయణ అంటే ఏదో అక్కడ దేవుడి దగ్గర పూజ చేసుకో అవసరం లేదు. ఎక్కడొక్కడ కాస్త కళ్ళు మూసుకుని పారాయణ చేయండి. అమ్మవారి కటాక్షం. ఎందుకంటే అన్నపూర్ణ అష్టకం ఏం చెప్తున్నానంటే మనకి కావాల్సింది మంచి ఆహారము, వండి వస్త్రము, ఇలాంటివన్నీ కూడా కావాలి. ఇవన్నీ ఎవరిస్తారు? అన్నపూర్ణ దేవి ఇస్తుంది. ఆ రెండు ఉంటే హ్యాపీగా జీవితం వెళ్ళిపోతుంది. అదే అంటారు చూడండి, ఇల్లు వాకిలి ఉండి అంత కింద ఉంటే చాలు, ఏ హక్కులు భోగభాగ్యాలు అక్కర్లేదు అంటారు. అలాగే అందుకని అన్నపూర్ణ అష్టకాన్ని చక్కగా చదవండి, అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశికి గురువు మంచి యోగంగా ఉందా అనుకున్నారు, కానీ గురువు ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి అనుకున్న పని అనుకున్నది అవ్వట్లేదు, ప్రతి కూడా చికాకు పడుతున్నారు. ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ వ్యాపారములుగా అంత ఇదిగా లేవు. కొంచెం బంగారం, వెండి తారస్థాయికి వెళ్ళిపోతే ధరలు. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాలకు కూడా రాబడి తక్కువగా ఉంటుంది. వ్యాపారాలు చేసిన ఎవరికైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎరువులు, మందుల వ్యాపారాలు వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు ఈ రాశి వాళ్ళకి. ఎందుకంటే ఈ గురువు మంచి యోగంలో వచ్చినప్పుడు మాత్రం మంచి యోగం వస్తుంది, అన్ని విధాలా బాగుంటుంది. ధనుసు రాశి వాళ్ళకి అసలు చదువుల్లో కూడా బాగా రాణిస్తారు, మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళు చక్కగా దక్షిణామూర్తిని పూజ చేసుకోండి, అలాగే స్వామివారికి పాలాభిషేకం చేయించండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు టైము చాలా మటుకు బాగుందని చెప్పాలి. ఎందుకంటే శని నాడు శని కూడా వెళ్ళిపోతున్నాడు కాబట్టి సమస్యలు ఇప్పటిదాకా పడ్డప్పటికి కూడా మంచి చెడు అన్ని అనుభవించారు, అన్ని అయిపోయినాయి, హ్యాపీగా అయిపోయింది. ఇళ్లలో కూడా మంచి గృహంలో సందడి కానవచ్చింది, గృహంలో మంచి మంచి శుభ కార్యక్రమాలు నిర్వహించారు, ఇల్లు వాకిళ్ళు కూడా అన్ని కూడా కట్టుకొని హ్యాపీగా ఉన్నారు. పిల్లలు కూడా ఉద్యోగాలలో మంచి అభివృద్ధి కానవచ్చింది. విదేశాలు వెళ్లాలని ప్రయత్నించిన వాళ్ళు కూడా విదేశాలు వెళ్ళిపోయినారు. ఈ సమస్యలన్నీ కూడా తీరిపోతున్నాయి. మకర రాశి వాళ్ళకంటూ భయం అంటూ ఏమీ లేదు. కానీ కాస్త జలుబు, దగ్గు అలాంటివి కొంచెం వస్తూ ఉంటే అది జాగ్రత్తగా చూసుకోండి, అంతేగాని ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా తీరిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకులు కొంచెం అధికంగా కనబడుతున్నాయి. ఎందుకంటే కొంచెం అప్పుడప్పుడు లంగ్స్ ప్రాబ్లమ్స్, షుగరు, బీపీ ఇట్లాంటి వ్యాధులు రావడం కూడా ఆస్కారం ఉంది. వచ్చినా కూడా అది మితిమీరకుండా జాగ్రత్త వహించండి, ఆహార నియమాలు పాటించండి, కొంత వ్యాయామం చేయండి. చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. ప్రతిదీ మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించండి. మాట మీద దూరనాడద్దు, ఎవరితో కూడా పేచి అనవసరంగా మాట్లాడి ఇబ్బంది పడవద్దు. ఇలా పడినట్లయితే ఇబ్బంది ఆస్కారం ఉంది కుంభరాశి వాళ్ళకి. కుంభరాశి వాళ్ళు మంచి పద్ధతిగా ఉంటారు, ప్లాన్స్ వేస్తూ ఉంటారు, అన్ని ప్లాన్స్ కూడా సక్సెస్ఫుల్ గానే ఉంటాయి. కానీ జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. అన్ని సమస్యలు కూడా వచ్చినా కూడా ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది కాబట్టి అన్ని కూడా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి వ్యవహార దృష్ట్యా బాగానే ఉంటుంది, అన్ని కూడా సక్రమంగా చేద్దాం అనుకుంటారు. అయితే చేదాకా జారిపోతూనే బాగా అధికంగా ఉంటుంది. కొంచెం రాబడి తక్కువగా ఉంటుంది. వస్త్ర వ్యాపారస్తులు కానీ కిరాణా వస్త్ర వ్యాపారస్తులు కానీ కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఎప్పుడైనా పండ్లు, కూరగాయలు వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహాలు కాని వారు కూడా వివాహ ప్రయత్నం చేయండి, వివాహాలు అవుతాయి. కొంతమందికి ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్స్ వస్తాయి, మంచి అభివృద్ధి కానవస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు విష్ణుదేవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. దాంతోపాటు శనికి తైలాభిషేకం చేయించండి, సమస్యలన్నీ తీరిపోతాయి.
Please subscribe my channel.